వారి సంతానము వారికి విష్ణు ప్రసాదమును అర్పించి తర్పణము చేసినచో ఆ పితరులకు భూతప్రేతాది రూపములతో చరించు దుర్గతి అంతరించును. పితరులకు అట్లు సేవ చేయుట కులాచారము. భక్తి మార్గములో జీవితము గడుపని వారు అట్టి కర్మకాండలను విధిగా చేయవలెను. ఇక్కడ బాగా వినండి. భక్తి మార్గములో జీవితము గడుపని వారు అట్టి కర్మకాండలను విధిగా చేయవలెను. భక్తి మార్గంలో ఉండని వాళ్ళు తప్పనిసరిగా చేయాలని చెప్తున్నారు ఇక్కడ. భక్తి మార్గమును అనుసరించు వారు అట్టి కర్మకాండలను చేయనవసరము లేదు. కేవలము తమ భగవత్ కైంకర్యము వలననే తమ పితరులు అనుభవించు సర్వ దైన్యములను వారు నివారింపగలరు.